చింటూ దత్తత విషయం ఇంట్లో చెప్తారు బాలు, మీనా. అయితే బాలు తీసుకున్న నిర్ణయాన్ని తల్లి ప్రభావతి తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎవడికో పుట్టిన వాణ్ణి నా ఇంట్లో వారసుడిగా ఎలా అంగీకరిస్తాను అని ప్రభావతి బాలు నిర్ణయంపై మండిపడుతుంది. ఇక చింటూ ఇంటికొస్తే తన బండారం ఎక్కడ బయటపడుతుందోనని రోహిణి భయపడుతుంది. దాంతో తల్లికి ఫోన్ చేసి ఇకపై బాలు మీనాలను ఇంటికి రానివ్వద్దని హెచ్చరిస్తుంది. అక్కడితో గత ఎపిసోడ్ ముగిసింది. ఇక ఈనాటి ఎపిసోడ్లో ఇంకా ఏం జరిగిందో తెలుసుకుందాం. చింటూ దత్తత విషయంలో రోహిణి చాలా అసహనంగా, కోపంగా కనిపిస్తుంటుంది. తన స్నేహితురాలితో ఇంటి విషయాలు పంచుకుంటుంది. చూసావా శ్వేత, ఆ మీనా బాలు కలిసి ఇంట్లో ఎలాంటి గొడవలు మొదలుపెట్టారో. ఎవడో తెలియని ఆ చింటూ అనే పిల్లాడిని దత్తత తీసుకోవాలట. అసలు వాళ్ళకి బుద్ధుందా అనంటుంది. అదేంటి రోహిణి, చింటూని దత్తత తీసుకోవడం మంచిదే కదా. ఒక అనాథ పిల్లాడికి మంచి జీవితం దొరుకుతుంది. బాలు మీనా తీసుకున్నది చాలా మంచి నిర్ణయం అని నాకు అనిపిస్తోంది అనంటుంది. అందుకు రోహిణి చిరాగ్గా, నీకు అలాగే అనిపిస్తుంది, కానీ ఆ ఇంట్లో ఉండే నాకు తెలుస్తుంది ఆ కష్టమేంటో. అసలే మా అత్తయ్య మనోజ్ ఆ పిల్లాన్ని ఇంట్లోకి రానివ్వడానికి ఒప్పుకోవడం లేదు. వాళ్ళకు ఆ పిల్లాన్ని చూడ్డమే ఇష్టం లేదు అనంటుంది రోహిణి. మరి నువ్వేం చేయాలనుకుంటున్నావు అని రోహిణిని ఆమె ఫ్రెండ్ అడుగుతుంది. నాకొక ప్లాన్ ఉంది. ముందుగా నేను పిల్లల్ని కనాలి. నేను ఎంత త్వరగా కన్సీవ్ అయితే అంత మంచిది. నేను తల్లినయ్యాక అప్పుడు నెమ్మదిగా మనోజ్ని ఒప్పించి ఆ తరువాతే ఈ చింటూని ఇంటికి తీసుకురావాలా వద్దా అనేది డిసైడ్ చేస్తాను. నా పిల్లల కంటే ముందే వాడు మా ఇంటి వారసుడిగా పెరగడం నాకిష్టం లేదు అనంటుంది రోహిణి. ఏంటి రోహిణి నువ్వు మాట్లాడేది? ఒక పిల్లాడి జీవితం కంటే నీ స్వార్థమే నీకెక్కువైందా? నీ ఆలోచనలు అస్సలు బాగాలేవు. ఇది పద్ధతి కాదు అని చెప్పి, సరే నాకు పనుంది నేనొస్తాను అంటూ రోహిణి ఫ్రెండ్ వెళ్ళిపోతుంది. మరోవైపు మీనా చెల్లెలు సుమతి ఫోన్ చేస్తుంది. అక్క, నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానక్క. అంతేకాదు మన కాలేజీ మొత్తానికి నేనే ఫస్ట్ వచ్చాను అనంటుంది. మీనా ఆనందంతో, నిజమా సుమతి, ఎంత మంచి మాట చెప్పావే. నా చెల్లి కాలేజీ ఫస్ట్ వచ్చిందా? ఈ రోజు నాన్న బ్రతికుంటే ఎంత సంతోషించేవారో కదా. నీ చదువు కోసం ఆయన పడ్డ కష్టం ఈ రోజు ఫలించింది సుమతి అని అంటుంది. అప్పుడే బాలు అక్కడికొస్తాడు. మీనా కళ్లల్లో నీళ్లు చూసి కంగారు పడతాడు. ఏ మీనా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఆ ఫోన్లో ఎవరు ఏం చెప్పారు? మళ్ళీ మీ ఇంట్లో ఏదైనా గొడవ? ఎవరైనా ఏమైనా అన్నారా అని అడుగుతాడు బాలు. మీనా కళ్ళు తుడుచుకుంటూ, లేదండి, ఇది బాధతో వచ్చే ఏడుపు కాదు, సంతోషంతో వచ్చేది. మా సుమతి డిగ్రీలో కాలేజీ ఫస్ట్ వచ్చిందట అని చెప్తుంది. బాలు మొహం వెలిగిపోతూ, అవునా, అబ్బో మీ చెల్లి మామూలుది కాదుగా. కాలేజీ ఫస్ట్ అంటే చిన్న విషయం కాదు మీనా, చాలా గర్వంగా ఉంది. ఈ సంతోషంలో నీకేం కావాలన్నా అడుగు, ఇప్పుడే చేసి పెడతాను. నీకేం కావాలో కోరుకో అని మీనాతో అంటాడు బాలు. సుమతి ఫోన్లో నవ్వుతూ, నాకు నగలు బట్టలు ఏమీ వద్దక్కా. ఈ సంతోషాన్ని మనం అందరం కలిసి పంచుకోవాలి. నువ్వు బావగారు ఇద్దరూ ఇప్పుడే మన ఇంటికి రావాలి. అదే నాకు కావాల్సిన పెద్ద గిఫ్ట్ అని అంటుంది. అంతేనా, తప్పకుండా వస్తాం. మీ అక్కని తయారవ్వమని చెప్పు, ఇప్పుడే బయలుదేరుతున్నాం అని అంటాడు బాలు. బాలు ఈ విషయాన్ని తన తండ్రి సత్యానికి చెప్తూ ఉంటే మధ్యలో ప్రభావతి తన నోటికి పని చెప్తుంది. ఏంటి మీ మామయ్య పెన్షన్ ఏమైనా పెరిగిందా, అంతలా సంబరపడిపోతున్నారు అని ఎద్దేవా చేస్తుంది. అమ్మా, ప్రతిదానికి డబ్బుతోనే ముడిపెడతావేంటి? సుమతి డిగ్రీలో కాలేజ్ టాపర్గా నిలిచింది, అది మాకు కోట్లిచ్చినా రాని సంతోషం అనంటాడు బాలు. అందులో ఏముంది మహాప్రభో, మా మనోజ్ నాలుగు డిగ్రీలు చదివాడు, ఏమిదో చిన్న డిగ్రీ, దానికి ఇంత హంగామానా అని ప్రభావతి వెటకారం చేస్తుంది. ప్రభావతి మాటలకు మీనా మనసు గాయపడుతుంది. అత్తయ్య, మా అమ్మకు నాన్న లేరు, కూలి పనులు చేస్తూ పస్తులుండి మమ్మల్ని చదివించింది. ఆ కష్టానికి ఈరోజు దక్కిన ఫలితం ఇది. నా తల్లి త్యాగం ముందు ఏ డిగ్రీ అయినా చిన్నదే అంటూ కన్నీళ్లతో సమాధానమిస్తుంది. సత్యం కూడా మీనాకు మద్దతుగా, మీనా తల్లి నిజంగా గర్వపడాల్సిన మహిళ అని ప్రభావతిని మందలిస్తాడు. ఇంతలో రవి, శృతి వచ్చి సుమతికి శుభాకాంక్షలు చెప్తారు. ప్రభావతి మళ్లీ మన మనోజ్ పురాణం మొదలుపెట్టి మనోజ్ ముందు ఇవన్నీ జూజూపి అని అంటుంది. అప్పుడు శృతి సూటిగా అడుగుతుంది, అత్తయ్య మీరు ఎన్ని డిగ్రీలు చదివారు, అసలు మీరు ఏం చదివారు అని అడిగేసరికి ప్రభావతికి మాట పడిపోతుంది. బాలు వెంటనే అందుకుని, చదివితే కదా చెప్పడానికి, ఇంట్లో ఉన్నదంతా డైనోసార్లలా మింగేయడం తప్ప వీళ్ళకి మంచి చెడు తెలీదు అని సెటైర్ వేస్తాడు. రవి వెంటనే, ఈ రోజు ఈ సెలబ్రేషన్ కోసం నేనే బిర్యానీ వండి సుమతికి పంపిస్తాను అనంటాడు సంతోషంగా. ఇంతలో మీనా తన తల్లి పార్వతికి ఫోన్ చేస్తుంది. అమ్మా విన్నావా అమ్మా, మన సుమతి డిగ్రీ పాస్ అయిపోయింది, కాలేజీ మొత్తానికి తనే ఫస్ట్ వచ్చిందటమ్మా అని సంతోషంతో చెప్తుంది. ఆ మాట వినగానే నా కడుపు నిండిపోయింది. మీ నాన్నగారు పోయాక ఆ పిల్ల చదువు కోసం నువ్వు నేను పడ్డ కష్టానికి ఈ రోజు నిజమైన ఫలితం దక్కిందమ్మా, ఈ రోజు నిజమైన ప్రతిఫలం దక్కిందమ్మా, నా బిడ్డ మన పేరు నిలబెట్టింది అని పార్వతి కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. ఇంతటి శుభవార్త విన్నాక మనసు ఊరుకోవడం లేదు. ఈ సంతోషంలో మనమందరం కలిసి గుడికెళ్లి ఆ దేవుడికి మొక్కులు చెల్లించుకుందాం. నువ్వు వచ్చేటప్పుడు అల్లుడు బాలుని కూడా తప్పకుండా తీసుకురా, ఇద్దరూ కలిసి రండి అని పార్వతి కోరుతుంది. మీనా సంతోషంగా అలాగేనమ్మా, అడిగి చూస్తాను, ఆయన ఇందాకే మనింటికి వెళదామని చెప్పారు కాబట్టి గుడికి రావడానికి కూడా ఖచ్చితంగా ఒప్పుకుంటారు, మేమిద్దరం కలిసి వస్తామమ్మా అని మీనా తల్లికి చెప్తుంది. కథ మరో మలుపు తిరుగుతుంది. ఆఫీస్లో రోహిణి లెక్కలు చూస్తూ ఉంటే నెలకి ముప్పై వేల రూపాయల తేడా కనిపిస్తుంది. మనోజ్ను అడిగితే, నేనిప్పుడు బిజినెస్ మ్యాన్ని రోహిణి, బయట ఫైవ్ స్టార్ హోటల్స్ లో తింటున్నాను, అందుకే ఆ ఖర్చు అని చాలా సింపుల్ గా చెప్తాడు. మనోజ్ మాటలకు రోహిణి రియాక్ట్ అవుతూ, మనోజ్ ఇలా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే రేపు కష్టాల్లో పడతాం, మనం బాలుకి నెలకి యాభై వేలు కట్టాలి, అది మర్చిపోయావా అని ప్రశ్నిస్తుంది. నువ్వు టెన్షన్ పడకు, నేను సంపాదిస్తాను కదా అనంటూ మనోజ్ సింపుల్ గా సమాధానమిస్తాడు. అదే సమయంలో బ్యాంకు నుండి ఒక ఉద్యోగి వచ్చి మనోజ్ కి పది లక్షల లిమిట్ ఉన్న క్రెడిట్ కార్డు ఇస్తాడు. మనోజ్ దాన్ని చూసి లక్ష్మీదేవి ఇంట్లోకొచ్చినట్టు ఫీల్ అయిపోతాడు. రోహిణి అది ప్రమాదకరమని వారించినా మనోజ్ వినిపించుకోకుండా ఆ కార్డు తీసుకుంటాడు. ఈ అప్పుల ఊబి మనోజ్ ని ఎక్కడి వరకు తీసుకెళ్తుందో అన్న ఆందోళన రోహిణిలో మొదలవుతుంది. అక్కడితో గురువారం ఎపిసోడ్ ముగిసింది. ఇక రేపటి ఎపిసోడ్లో రోహిణి మెటర్నిటీ హాస్పిటల్కి వెళ్లి డాక్టర్ని కలుస్తుంది. ఇంతకు ముందు నాకు బిడ్డ పుట్టాడు, ఇప్పుడు మరో బిడ్డ కావాలనుకుంటున్నాను అని డాక్టర్తో చెప్తుంది రోహిణి. అయితే అదే హాస్పిటల్లో రోహిణిని చూసిన మీనా చెల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక్కడ తనకేం పని, ఎందుకొచ్చింది అని అనుమానిస్తుంది. వెంటనే మీనాకి విషయం చెప్తుంది. ఈ హాస్పిటల్ ట్విస్ట్ తో రోహిణి ప్లాన్ బయటపడుతుందా? చింటూ గురించిన నిజం అందరికీ తెలుస్తుందా? ఈ విషయాలు రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.